మహిమ కలుగును గాక. కొద్ది నిమిషాలు దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందామండి. మనకి ఇవ్వబడిన వాక్య భాగమును చదువుకున్నాము. నెహెమ్యా మూడో అధ్యాయము ఒకటి నుండి నాలుగు వచనాలు చదువుకున్నాము. అయితే ఆ నెహెమ్యా కాలంలోనే యూదా రాజులు, అక్కడున్న ప్రజలు చాలా మంది దేవునికి వ్యతిరేకమైన పనులు చాలా ఘోరంగా ప్రవర్తిస్తూ ఉండేవారు. అయితే దేవుడు చూస్తూ చూస్తూ వారి జీవితాలను ఎలా చేశారంటే ఎంతగానో సహించుకుంటూ వచ్చారు. రాజులు సైతము, అధికారులు సైతము చాలా విచ్చలవిడిగా జీవిస్తున్న సమయంలో దేవునికి వాళ్ళ మీద విరక్తి అనేది వస్తుంది. ఏంటంటే ఎంతగానో చెప్పినా వీళ్ళన్నది మార్పు అనేది రావట్లేదు, వీళ్ళని ఏం చేయాలి అనేసి దేవునికి కోపం వచ్చి వారిని నెబుకద్నెజరు రాజు అనే రాజుకి వారికి చెరకే అప్పగించేస్తాడు. అయితే వారికి చెరకి అప్పగించేసిన తర్వాత నెబుకద్నెజరు రాజు ఏం చేస్తారంటే ఆ రాజులందరినీ బంధించి వారిని బందీ గృహంలోని బంధించేస్తారు. అలాగే ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా డెబ్బై సంవత్సరాలు ఆ యొక్క నెబుకద్నెజరు రాజు బబులోను దేశంలోనే బానిసలుగా ఉండిపోతారు. అయితే రాజులు బానిసలుగా ఉండిపోయినప్పుడు అక్కడ ప్రజలందరూ కూడా బానిసలుగా ఉండిపోతారు. చాలా మంది ప్రవక్తలు ప్రార్థన చేస్తూ ఉంటారు, ఈ బానిసత్వ బ్రతుకు నుండి మమ్మల్ని విడిపించండి, మమ్మల్ని రక్షించండి, ఇంకా మేము ఈ జీవితాన్ని జీవించలేకపోతున్నాము అనేసి ప్రార్థన చేస్తున్నప్పుడు అప్పుడు దేవుడు కోరేషు రాజు ద్వారా ప్రేరేపించి వారిని బానిసత్వం నుండి విడిపిస్తాడు. విడిపిస్తున్న సమయంలో అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మీరున్న పట్టణాలన్నింటినీ కూడా రాజు చెప్తున్నాడు. కోరేషు రాజు ఏమని చెప్తున్నారంటే, మీరు ఏ ప్రాంతాల్లోనే ఎక్కడెక్కడ ఉన్నారో ఆ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క పట్టణాలకి, మీ యొక్క గృహాలకి వెళ్ళిపోండి. ఎక్కడైతే మీ ప్రజలందరూ ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క యెరూషలేము పట్టణానికి వెళ్ళిపోయి మీ గృహాలను, మీ దేవాలయాలను అన్నింటిని కూడా శుభ్రపరచుకోండి అనేసి చెప్తారు. చెప్పిన తర్వాత ఆ ప్రజలందరూ కూడా కూడి వెళ్ళిపోతారు. ఎక్కడికి? యెరూషలేము పట్టణానికి వెళ్ళిపోతారు. అయితే ఆ పట్టణానికి వెళ్ళిపోయినప్పుడు వారికి చాలా దుఃఖం, బాధ కనబడుతుంటది. ఏమిటి అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటే వారు అక్కడికి వెళ్ళేసరికి వారి గృహాలు కూడా ఇరిగిపోయి చల్లచిదరైపోయాయి. వారి పట్టణాలు, యెరూషలేము పట్టణాలు కూడా చాలా ధ్వంసం అయిపోయాయి. అయితే వాళ్ళు అన్ని వాళ్ళ గృహాలు అన్ని పాడైపోయాయి, కానీ వాళ్ళ గృహాల గురించి బాధపడలేదు. కానీ వారి మందిరాలు పాడైపోయినందుకు వారు ఎంతగానో దుఃఖపడుతున్నారు. అయితే దుఃఖపడుతున్న సమయంలో వారిని నడిపించడానికి నెహెమ్యా, ఎజ్రా అనే ఇద్దరు వ్యక్తుల్ని దేవుడు ఏర్పాటు చేశారు. అయితే నెహెమ్యా వారిని నడిపిస్తున్నారు. ఏమని ప్రార్థన చేసి ఇజ్రాయెల్ అక్కడ ప్రజలందరినీ కూడా ప్రభా విడిపించిన తర్వాత ప్రజలు వచ్చి యెరూషలేము పట్టణాన్ని చూసి ఎంతో బాధ కలుగుతున్న సమయంలో దేవుడు ఏం చేస్తున్నాడంటే వారు ఆ ప్రాంతానికి వచ్చారు కదా అని ఆ పట్టణాన్ని అన్నింటినీ చూస్తున్నప్పుడు వారి గృహాలను కాకుండా వారు ఏం చేస్తున్నారంటే మీ యొక్క గృహాలన్నింటినీ బాగు చేసుకోండి అంటే గృహాల మీద కాదు కానీ వారు దేవుని యొక్క మందిరాన్ని, దేవుని యొక్క యెరూషలేము యొక్క కోట గోడలని కడుతున్నట్లుగా వారు ప్రేమిస్తున్నట్లుగా మనకి ఆ వాక్య భాగంలో కనబడుతుంది. ఈ మూడో అధ్యాయం అంతటి కూడా వారు దేవుని యొక్క మందిరాన్ని మొట్టమొదటిగా ప్రేమించిన వారిగా ఉంటున్నారు. వారున్న గృహాలు బాగు చేసుకోవాలని ఆలోచించలేదు, మా యొక్క పట్టణాలని బాగు చేసుకుందామని అనుకోలేదు. కానీ దేవుని మందిరము శిథిలమైపోయింది, పాడైపోయింది, అది అలా ఉండకూడదు. అప్పుడు సొలొమోను కాలంలోని ఆ మందిరము ఎంతో సంతోషంగా ఉండేది, ఎంతో అందరముగా అందముగా ఉండేది, సుందరముగా ఉండేది. కానీ ఇప్పుడు ఇలా ఉంది ఏంటి అనేసి వారిలోనికి దుఃఖం అనేది వచ్చింది. అయితే దుఃఖం వచ్చిన సమయంలో వారు దేవునికి ప్రార్థన చేసి దేవుని సన్నిధాన్ని బాగు చేయాలనే ఉద్దేశం కలిగి ఉన్నారు. మొట్టమొదటిగా వారిలో ఉన్న ఉద్దేశం ఏమిటంటే దేవుని మందిరాన్ని ప్రేమించిన వారిగా ఉన్నారు. మనం మనం మన మందిరాన్ని ప్రేమిస్తున్నామా? ఒక దినము దేవుని సన్నిధానంలో గడుపుట కంటే వెయ్యి దినాల కంటే శ్రేష్టము. అయితే దావీదు భక్తుడు ఒక వాక్య భాగంలో ఉన్నది కీర్తనకారుడు ఏమంటున్నారంటే దేవుని మందిరములకి వెళ్ళుదామని నా జనులు నాతో అనినప్పుడు నాకు ఎంతో సంతోషము కలిగింది. అటువంటి సంతోషము చాలా మందికి చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే దేవుని మందిరానికి వెళ్ళాలని కానీ, దేవుని సన్నిధానంలో గడపాలి కానీ, దేవుని పనిలో మనం వాడబడాలని కానీ ఎవ్వరు కూడా అనుకోరు. ఎందుకంటే అది నాది కాదు, నా గృహాన్ని నేను శుభ్రం పరచుకోవాలి, నా ఇల్లుని చక్కబెట్టుకోవాలి, నా పనులు నేను చేసుకోవాలి అని చాలా మంది ఆలోచిస్తారే తప్ప దేవుని మందిరాన్ని శుభ్రపరచాలి లేకపోతే దేవుని మందిరాన్ని ప్రేమించాలనే ఆలోచన చాలా మందికి తక్కువగా ఉంటది. అయితే అక్కడ ఉన్న ప్రజలు, ఇజ్రాయెల్ ప్రజలు ఏం చేస్తున్నారంటే దేవుని యొక్క మందిరాన్ని వాళ్ళు బాగు చేస్తున్నట్లుగా కనబడుతుంది. అయితే అక్కడ మందిరాన్ని బాగు చేసేటప్పుడు వారు మూడో అధ్యాయంలో మనకు కనబడుతుంది. మొట్టమొదటి వచనం చూసుకున్నట్లయితే నెహెమ్యా మూడో అధ్యాయం మొట్టమొదటి వచనం చదవండమ్మా.
ప్రధాన యాజకుడైన ఎల్యాషీబును అతని సహోదరుడైన యాజకులను లేచి గొర్రెల గుమ్మమును కట్టి ప్రతిష్ఠించి తలుపులు నిలిపిరి.
ఆ ఎలీషీము ఆ ఆ. గొర్రెల గుమ్మమును కట్టి ప్రతిష్ఠించి ఆ
హమ్మేయ గోపురమునకును
ఆ ఆ చాలమ్మా. వాళ్ళు ఏం కడుతున్నారంటే గొర్రెల గుమ్మాన్ని కడుతున్నారు, మస్తి గుమ్మముని కూడా కడుతున్నారు. అక్కడ అన్ని గుమ్మాలు అన్నవి కడుతున్నారు. కొంతమంది ప్రజలు, ఎలీషేబు అనే ప్రధాన యాజకుడు, అక్కడ ఉన్న వారందరూ కూడా పురుషులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, చిన్నవారు ఉన్నారు, పెద్దవారు ఉన్నారు. అయితే ప్రతి ఒక్కరు కూడా వారి వారి పనుల్లోని దేవుని మందిరంలోని ప్రేమించి వారు అలా పనిలోని సహాయం అనేది చేస్తూ ఉన్నారు. అయితే వారు చేస్తున్నప్పుడు వారు ఏం చేస్తున్నారు గోడ ఏంటి గుమ్మాలు కడుతున్నారు. ఆ యొక్క గుమ్మాలు కడుతున్నప్పుడు గొర్రెల గుమ్మాలని మరి మస్తు గుమ్మమును కడుతున్నారు. దేవుని మందిరాన్ని ప్రేమించడం అంటే దేవుని సన్నిధానాన్ని ప్రేమించాలి, దేవుని యొక్క ప్రాకారాన్ని మనము ప్రేమించే వారిగా ఉండాలి. దేవుని సన్నిధానాన్ని, దేవుని మందిరాన్ని ప్రేమించడం అంటే మనం అనుకుంటాము దేవుని మందిరాన్ని ప్రేమిస్తే మనకేం వస్తుంది అనుకుంటాము. కానీ దేవుని దేవుని మందిరాన్ని ఎవరైతే ప్రేమిస్తారో ఆ దేవుని యొక్క మందిరము రానున్న పరలోక రాజ్యంలో నిత్య నివాసానికి మనము ప్రేమించిన వారిగా ఉంటామనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఇదేమిటంటే ఇది మన శాశ్వతమైన గుమ్మము కాదు, కానీ దేవుని యొక్క నివాస స్థలము అని అనుకుంటారు. పాత పాత నివాస స్థలము, కొత్త నివాస స్థలాలు అనేవి కాదు, కానీ పరలోక రాజ్యంలోని ఒక స్థలం అనేది మనకు ఏర్పాటు అనేది చేయబడుతుంటది. ఆ ఏర్పాటు చేయబడినప్పుడు ఆ స్థలంలో మనము నివాసాలు కట్టుకునే ఆ యొక్క స్వభావం అనేది మనలోని ఉండాలి. అలాంటి స్వభావం ఉండాలంటే మనం ఏం చేయాలి? దేవుని మందిరాన్ని ప్రేమించాలి. దేవుని మందిరాన్ని ప్రేమించలేని వారిని పరలోక రాజ్యంలో మన నివాస స్థలాలు కావాలంటే ఎలా వస్తాయి అన్నది మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని మందిరంను ప్రేమించాలి. ఎప్పుడు వెళదాము అని జనులు నాకు అన్నప్పుడు నాలో ఏంటి సంతోషం అనేది రావాలి. మనలోని మందిరానికి రావాలంటే ఇప్పుడు వద్దులే, తర్వాత వెళ్దాంలే, ఇప్పుడు నాకు సమయం లేదులే అనేసి చాలా మంది సాకులు అని చెప్తూ ఉంటారు. కానీ మనము అటువంటి సాకులు కాదు, కానీ దేవుని మందిరంలో నేను ముందుగా ఉండాలి, నా పాత్ర అనేది దేవుని మందిరంలో ఉండాలి అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అయితే మనము కీర్తనకారుడు ఏమని మాట్లాడుతున్నారంటే కీర్తనలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే కీర్తన నూట ముప్పై ఏడో కీర్తన ఐదు ఏడు వచనాలు మనం చూసుకున్నట్లయితే,
యెరూషలేమా, నేను నిన్ను మరచిన యెడల నా కుడి చేయి తన నేర్పు మరచునుగాక.
ఆ, మరిచిన ఎడల ఆ, నేర్పును మరచును గాక.
నేను నిన్ను జ్ఞాపకం చేసుకున్న యెడల నా ముఖ్య సంతోషము కంటే
ఆ, నా ముఖ్య సంతోషము కంటే
నేను యెరూషలేము హెచ్చుగా ఎంచని యెడల నా నాలుక నా అంగిలికి అంటుకొనుగాక.
ఆ, ఎంచని ఎడల నా నాలుక ఆ, ఆ, చదవండి ఏడవ వచనం వరకు.
ఇంకా చదవను. యెహోవా ఎదోము జనులను చేసినది జ్ఞాపకం చేసుకొనుము.
యెహోవా ఆ. ఆ.
యెరూషలేము పాడైన దినమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము.
ఆ. ఆ.
దానిని నాశనం చేయుడి, సమూల ధ్వంసము చేయుడి.
ఆ, చాలమ్మా.
వారు చాటి
అయితే ఏ ఆ, అయితే కీర్తనకారుడు ఏమని మాట్లాడుతున్నారంటే అక్కడ దేవుని మందిరానికి నేను వెళ్ళకపోతే నా జీవితం అన్నది వ్యర్థము. ఎందుకంటే నా నాలుక, నా చేతుల పనులు కానీ నా నాలుక కానీ దేవుని మందిరంలో వాడ వాడబడకపోతే నేను వ్యర్థుడిని, నేను ఎందుకు పనికిరాని వాడని అనేసి మాట్లాడుతున్నారు. అంటే దేవుని మందిరాన్ని ఎంతగా ప్రేమిస్తున్నారంటే కనీసం యెరూషలేమును మన క్షేమాన్ని కోరుతున్నాము, దేవుని యొక్క క్షేమాన్ని కోరుకున్న వారముగా ఉంటున్నామా? అందుకని యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థన చేయడం, యెరూషలేము నేను ప్రేమించిన వారు వర్ధిల్లుదురని కీర్తనకారుడు మనకి చెప్తున్నారు. అంటే యెరూషలేము అంటే దేవుని యొక్క మందిరాన్ని ఎవరైతే ప్రేమిస్తారో వారి క్షేమాన్ని దేవుడు కోరుకుంటాడు, వారిని దేవుడు వర్ధిల్ల చేస్తాడు. అయితే మనము దేవుని మందిరంలో వాడకపోతే, మన చెయ్యి కానీ నాలుకను వాడకపోతే దేవుని సన్నిధానంలో మనము మనుషులుగా వచ్చినా కానీ ఏం ప్రయోజనం లేని వారిగా ఉంటాము. దేవుని సన్నిధానంలో మన పని ఏమిటి, మనం ఏం పని చేయాలి, నేనేం కష్టపడాలి అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అయితే దేవుని పనిలో వారు ఏం చేస్తున్నారంటే మొట్టమొదటిగా దేవుని ప్రేమిస్తున్నారు, దేవుని యొక్క మందిరాన్ని ప్రేమిస్తున్నారు. రెండవదిగా వారు చేస్తుంది ఏమిటంటే దేవుని అక్కడ ఏవైతే పనులు ఉన్నాయో వాటి పనులను వారు కష్టపడే స్వభావం అనేది కనబడుతుంది. ఏం కష్టపడుతున్నారు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే కష్టపడుతున్నారు, అక్కడ ఏ పని చేస్తున్నారు అనేది కాదు కదండి. ప్రతి ఒక్కరు కూడా చెత్త ఓడ్చడం అవనియండి, అక్కడ అన్నాలు వడ్డించడం విషయంలో అవనియండి, లేకపోతే అక్కడ తొట్టం అవనియండి, గోడ కట్టడంలో వాటిని టాపి ప్రతి చిన్న పనిలో కూడా వారిని దేవుడు ఆ యొక్క అధ్యాయంలోనే జ్ఞాపకం చేస్తున్నారు. అంటే వారు ప్రతి పని ఇది నా పని కాదు, ఇది వేరే వారి పని అంటే ప్రధాన యాజకులతో సైతము అధికారులు సైతము ప్రతి ఒక్కరు కూడా వారి పనులు వారు చేస్తున్నారు. అందులోని షాలుహేషు అనే ఆయా ప్రధాన యాజకుడు సగ భాగానికి అధికారిగా ఉన్న వ్యక్తి, అంత మాత్రమే కాదు కానీ షల్లూము కూడా కనబడుతున్నాడు. ఆయన ఒక అధికారి. ఆ షల్లూము యొక్క కుమార్తెలు వాళ్ళు కూడా దేవుని పనిలోని కష్టపడుతున్నారు. చాలా మంది కుమార్తెలు, యవ్వన కుమార్తెలు ఎలా ఉంటారంటే దేవుని పని చేయాలి, దేవుని మందిరానికి రావాలంటే చాలా కష్టపడతారు. అంటే ఎందుకు నా ప్రయోజనం లేదు, నాకు వాక్యానికి ఇవ్వలేదు, లేకపోతే నేను పాడడానికి ఇవ్వలేదు, నాకు అక్కడ పెద్ద ఇంపార్టెన్స్ లేదు అనుకుంటూ చాలా మంది ఏం చేస్తారంటే దేవుని పనిలోని నిమగ్నమై ఉండరు. కానీ ప్రతి విషయంలో నాది అని పని చేసుకున్నప్పుడు మనకి దేవుని యొక్క ఆశీర్వాదాలు అనేవి ఉంటాయి. కానీ ఇది ఎవ్వరు కూడా నీది ఈ పని ఆ పని అని నెహెమ్యా గారు చెప్పలేదు కదండి. వాళ్ళు ప్రతిదీ ఇది నా పని, ఇది దేవుని మందిరాన్ని నేను శుభ్రం పరచాలి, నా వంతు అనేసి ప్రతి ఆడవాళ్ళు మొదలుకొని చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు ప్రతి ఒక్కరు కూడా ఆ పనిలోనే ఆ యొక్క దేవుడు యెరూషలేము యొక్క గోడలు కట్టడంలోనే వారు సహాయపడుతున్నారు. మనము ఏం చేస్తున్నాము? దేవుని పనిలోని మన వంతు పాత్ర ఏమిటి, ఏం పని చేస్తున్నాం? మనకు కష్టించే స్వభావం ఉందా? కనీసం ఒక కింద నుండి మీదకి ఎక్కి రెండు చీపుర్లు వేసి రెండు డోర్లు వేసామంటే అమ్మ ఈ చేత మమ్మల్ని ఇంకెవరైనా పని చేసుకుంటారు, ఇంకెవరైనా చేస్తారు అనేసి చాలా మంది అనుకుంటూ ఉంటారు. అంటే ఈ పని నాది కాదు, నాకు ఈ అవసరం లేదు అని చాలా మంది ఏం చేస్తారంటే దేవుని యొక్క మందిర పనిలోని చాలా వ్యర్థముగా ఉంటూ ఉంటారు. అయితే దేవుని పనిలోని మనం ఎంత పని చేస్తామన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని పనిలోని, దేవుని యొక్క మందిర పనిలోనే మనం కష్టించే వారిగా ఉండాలి. మూడవదిగా ఏమిటంటే వారి గోడలు కడుతున్నారు. గోడలు అంటే మన విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. గోడ అంటే ప్రార్థన అనే గోడని మనము కట్టుకునే వారిగా ఉండాలి.
గోడను కట్టదన్నప్పుడు యోబు యోబు ఇంటి చుట్టూ ప్రార్థన అనే గోడ కడుతున్నారు. అయితే అపవాది అపవాదులు డైరెక్ట్ గా దేవుని దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, నీవు యోబు చుట్టూ ఆ యొక్క గోడని కట్టి ఉన్నావు, యోబుని మేము ఆ హతము చేయాలని వెళుతున్నప్పుడు నీవు అతనికి ఆ యొక్క గోడను నువ్వు అడ్డుగా పెట్టి ఉన్నావని అంటే, నేనేం వాటిని అడ్డుగా పెట్టలేదు, నువ్వు ఇష్టం ఏం చేసుకుంటావు చేసుకొని దేవుడు అంటున్నప్పుడు యోబు ప్రార్థన తనకి గోడగా ఉండి అపవాదుడి యొక్క ఆ అపవాదుడు తన కుటుంబం మీదకి రాకుండా ప్రార్థన అనే గోడ తనకి తోడుగా ఉన్నట్లు మనకి కనబడుతుంది. మన ప్రార్థన అనే గోడ ప్రహరీ మనకి ఎంత సంరక్షణగా ఉంటుంది అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రార్థన అనే గోడని మనము కట్టుకోవాలి. ఎక్కడ కట్టుకోవాలి అంటే ఇంటి బయట చాలా మంది అనుకుంటారు గోడ అంటే గోడ కట్టలేము, కానీ జస్ట్ ప్రేయర్ అని రాసుకొని మనం ఇప్పుడు ప్రయాణమై వచ్చాము కదా, లేకపోతే బయట నుండి వచ్చాము కదా అనేసి నూనెలు రాసి ఈ గోడ అంటే ప్రార్థన గోడ కదా, ఏ సాతాను దెయ్యాలు రాకుండా ఈ యొక్క ఆయిల్ మనకి తోడుగా ఉంటుందని చాలా మంది ఎడుతూ ఉంటారు. ప్రార్థన గోడ అంటే మనం ఏం చేయాలంటే గోడలు అంటే పెద్ద పెద్ద ప్రహరీ గోడలు కట్టవసరం లేదు, కానీ మన ఆధ్యాత్మికంగా ప్రార్థన అనే గోడని మన కుటుంబాల్లో మనం కట్టుకునే వారిగా ఉండాలి. ఎప్పుడైతే మన కుటుంబంలో ఆధ్యాత్మికంగా గోడ కట్టుకుంటామో అప్పుడు మన కుటుంబాలు, మన భర్తలు, మన యొక్క పిల్లలు కూడా ఆశీర్వాదకరంగా ఉంటారు. అపవాదులు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పుడే కానీ ఆ యొక్క ప్రార్థన అనే గోడ మనల్ని కాపు కాస్తుంది అనే విషయాన్ని మనము జ్ఞాపకము చేసుకోవాలి. అయితే మనకి అరకు ప్రాంతము చాలా మందికి తెలుసు. అయితే అరకు ప్రాంతంలో ఒక సంఘటన నేను విన్నాను. ఏమిటంటే అక్కడ ఎక్కువగా వజ్రాల వ్యాపారము జరుగుతూ ఉంటది. మనకి తల్లిగారు రిబ్కా గారు అలా భర్త గారు ఓట్ల ఎలక్షన్ పని మీద ఆ ఊరు వెళ్ళారు. అయితే అటువైపు వజ్రాల కంపెనీలు ఎక్కువ ఉంటాయి, వజ్రాల వ్యాపారులు ఎక్కువ. అయితే ఆ వ్యాపారం చేసిన వ్యక్తులు, ఆ వ్యక్తి ఎక్కడున్నారంటే అరకు ప్రాంతంలో ఉన్నారు. ఆ ప్రాంతంలో ఉండేటప్పుడు ఆ వజ్రాల వ్యాపారి దగ్గరికి వెళ్ళి ఇతనికి ఎక్కడ ఎంతైనా కొంత డైమండ్ దొరికినా, వజ్రం దొరికినా మనకి ఆ సమస్యలు తీరిపోతాయి కదా అనేసి ఒక ఆ దొంగ వెళ్ళి ఆ వజ్రాల వ్యాపారి దగ్గరికి వెళ్దామని దొంగతనం చేయడానికి ఒక రాత్రికాల సమయంలో ఆ ప్రాంతానికి వెళతారు. అయితే వాళ్ళ ఇంటికి వెళదామనేసి వెళ్ళినప్పుడు చాలా పెద్ద గోడలు కట్టేసి ఉన్నాయి. కట్టేసి ఉంటే ఎంత ప్రయత్నం చేసి కొట్టి కొట్టి మూడు నాలుగు రోజులు వాటిని బద్దలు కొడుతున్నారు, గోడలు పగలట్లేదు. వాటిని విరగొట్టడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, గోడలు అన్నవి పడగొట్టట్లేదు. ఏంటి ఏమిటి కట్టించారు, ఇంత గోడలు ఎంత ప్రతిష్టంగా ఉన్నాయి, ఇంత బలంగా ఉన్నాయి, ఏ సిమెంట్ వాడాడు, ఏ ఇటుక వాడాడు అనేసి ఆ యొక్క దొంగలని దొంగతనం చేయాలన్న ఆలోచన కాకుండా దీని మీద ఒక డౌట్ వస్తుంది, ఈ గోడ ఎలా కట్టబడింది అని అనుకునేటప్పుడు ఈ రోజు నేను ఎలాగైనా తెలుసుకోవాలి, ఈ గోడ ఎందుకు ఓపెన్ అవ్వట్లేదు అనే విషయాన్ని నేను ముందు తెలుసుకోవాలనే ఆలోచనతోటి మళ్ళీ ఆ గోడ దగ్గరికి వెళ్తాడు. అయితే వెళ్ళినప్పుడు ఆ గోడ చుట్టూ తను వెళ్ళడానికి రంధ్రం చేసుకున్న మనిషి ఒక మనిషి వెళ్ళేంత రంధ్రము ఏర్పడుతుంది. ఈ మూడు రోజులు నేను గోడ పగలగొట్టినా పగలలేదు, ఇప్పుడు నేను మాత్రం వెళ్ళడానికి ఆ గోడ ఆ మనిషి ఒక మనిషికి సరిపోయేంత రంధ్రము ఎలా ఏర్పడింది అనుకున్నాడు. అనుకున్న తర్వాత లోపలికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆ యజమాని వజ్రాల వ్యాపారి దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడంటే, మీ ఇంటికి నేను దొంగతనానికి నాలుగు ఐదు రోజుల నుండి ప్రయత్నం చేస్తున్నాను, గోడలన్నవి చాలా చాలా గట్టిగా కట్టారు, ఆ గోడలు అనేవి పగలు కొట్టడానికి అవ్వలేదు, ఎంత కట్టారు, నేను దొంగతనానికి వచ్చినప్పుడు అసలు మీ నాకు రావడానికి కూడా నాకు అవ్వలేదు, కానీ ఈ రోజు మాత్రమే నేను దూరడానికి మాత్రమే ఒక రంధ్రం అనేది ఏర్పడింది, ఏం చేశారు, ఎలా కట్టారు గోడలు అని అన్నప్పుడు ఆ వ్యాపారి ఏమని సమాధానం ఇచ్చాడంటే, ఈ గో గోడలు అనేవి నేను అసలు కట్టే కట్టలేదండి, నా గృహము తప్ప చుట్టుపక్కల ఏ గోడ కూడా లేదు. నేను కట్టుకున్న గోడ అన్నది ఏదైనా ఉందంటే నేను వ్యాపారానికి వెళ్లే ముందు వచ్చే ముందు చేసేటప్పుడు మా కుటుంబంతో ఎక్కువగా ప్రార్థన అనేది చేస్తూ ఉంటానండి. ఉదయము సాయంత్రము మధ్యాహ్నము వ్యాపారంలోని ప్రతి క్షణము కూడా నా కుటుంబంతో నేను ప్రార్థన అనేది చేస్తూ ఉంటాను. ఆ ప్రార్థన గోడే దేవుడు నాకు ఇది ఏర్పాటు చేస్తూ ఉంటాడు అనేసి ఆ దొంగకి సమాధానం చెప్పాడు. అయితే ఈ రోజు ఎందుకు ఆ నాలుగు రోజులు పని చేయలేని గోడ ఈ రోజు ఎందుకు రంధ్రం ఏర్పడింది అని మాట్లాడితే, అయితే ఈ రోజు ఎక్కువగా పని నాకు అలసట అయిపోయి ప్రార్థన చేయడం కొంచెం తొక్కింది, కొద్దిగా ప్రార్థనా శక్తి అనేది నాలోనే తగ్గింది, ప్రార్థన చేయడం మానేశాను, ఆ రంధ్రం అందుకే ఏర్పడింది అనేసి సాక్షి చెప్పారు. అంటే నీవు నమ్ముకున్న దేవుడు చాలా గొప్పవాడు, నీవు ప్రార్థన చేస్తే, మీ కుటుంబం ప్రార్థన చేస్తేనే నేను నేను రావడానికి అంత గోడగా ప్రార్థన గోడ అనేది దేవుడు ఆ అడ్డుగా పెట్టి ఉన్నాడు. అయితే గోడ కాదు, నేను వెళ్ళాలని మీకు హాని చేయాలని నేను ప్రయత్నించిన నా ప్రయత్నంలో దేవుడు ఈ మీ ప్రార్థన బట్టి నాకు ఈ గోడని అడ్డుగా ఉంచాడు అనేసి చెప్తాడు. అంటే ఆ దొంగతనానికి వచ్చిన దొంగే ఏం చేస్తాడంటే తను దొంగతనం మానేసి దేవునిని నమ్మడం మొదలు పెట్టాడు. మన ప్రార్థన బట్టి, మన యొక్క భక్తి జీవితాన్ని బట్టి ఇతర వ్యక్తులు ఎలా ఉండాలంటే మార్పు అనేది చెందేవారుగా ఉండాలి. మన ప్రార్థన శక్తి మన ప్రార్థనకి గోడగా ఉంటుందా? అపవాదులు కానీ లేకపోతే ఎటువంటి ఆయుధాలు కానీ శక్తులు కానీ మన కుటుంబానికి వచ్చేటప్పుడు, మన జీవితాల్లోనికి వచ్చేటప్పుడు మన ప్రార్థన అనే గోడ మనకు అడ్డుగా నిలబడుతుందా, ఆ నమ్మకం మనలో ఉందా అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రార్థన అనే గోడను మనము కట్టుకోవాలి. దేవుని సన్నిధానంలో మనము ఒక సాక్షిగా అన్నది నిలబడాలి. ప్రార్థన జీవితాన్ని మనం కలిగిన వారిగా ఉండాలి. ఆ ప్రార్థనని కూడా మనము కట్టుకునే వారిగా ఉండాలి. నాలుగవది ఏమిటంటే వారు ఆ యెరూషలేము పట్టణాన్ని కట్టేటప్పుడు అనేకులకి ప్రయోజనకరమైన వ్యక్తులుగా వారు ఉన్నారు. నీవు నీ సంఘానికి ప్రయోజనకరమైన వ్యక్తిగా ఉన్నావా అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రయోజనకరముగా ఉంటే ఒనేసిము మనకి బాగా తెలుసు. అపొస్తలుడైన పౌలు కాలంలోనే ఒనేసిము చాలా దొంగతనాలు చేస్తూ ఉండేవాడు. అయితే అపొస్తలుడైన పౌలు గారు చెరసాలలో ఉండేటప్పుడే ఆ చెరసాలలో వేరే చెరసాలలోనే ఒనేసిము ఉండేవాడు. అయితే ఒనేసిము ఏమని సాక్ష్యం ఇస్తున్నాడంటే, నేను ఒకప్పుడు నిష్ప్రయోజనమైన వాడను, ఎందుకు పనికిరాని వాడను, ఇప్పుడు దేవుని నమ్ముకున్న తర్వాత నేను ప్రయోజనకరంగా మారాను, అనేకులకు ప్రయోజనకరంగా నేను మారాను అనేసి సాక్ష్యం ఇస్తున్నాడు. అంటే మనం ఇతరులకు ప్రయోజనకరంగా ఉంటున్నామా? ఏ విషయంలో ప్రయోజనకరంగా ఉంటున్నామో? ఒక ప్రార్థన సహవాసంలో కానీ దేవుని పనిలో కానీ ప్రయోజనకరంగా ఉంటున్నామా అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఇతరులకు ప్రయోజనకరంగా మనం బ్రతికే వారిగా ఉండాలి. మన సాక్షి జీవితాన్ని మనం కాపాడుకోవాలి. మన వ్యక్తి వ్యక్తిగత జీవితాన్ని మనం కాపాడుకోవాలి. ఆత్మీయ జీవితాన్ని మనం కాపాడుకోవాలి. ఎప్పుడైతే నీ సాక్ష్యాన్ని బట్టి, నీ యొక్క భక్తి జీవితాన్ని బట్టి ఇతరులని రక్షించే ఇతరులు రక్షించడమో నీవు ఒక ప్రయోజనకరమైన వ్యక్తిగా నువ్వు మారాలి. ఎప్పుడైతే నువ్వు ఒక వ్యక్తిగా కాకుండా ఒక శక్తిగా దేవుని సన్నిధానంలో నిలబడతావో అనేకులకు ప్రయోజనకరమైన వ్యక్తిగా ప్రతి ఒక్కరు కూడా ఉంటారనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఒక వ్యక్తి అంటాడు, నీ సాక్షి జీవితము నువ్వు మనిషిగా ఉన్నంత వరకు నీ జీవితము ఎలా ఉంటుందంటే, నువ్వు చనిపోయిన తర్వాత నీ సమాధి సమాధి నీ సమాధి ఎక్కడికి వెళ్తుంది? సమాధిలోనికి వెళ్తుంది. నీ శరీరము, నీ సాక్ష్యము సమాజంలోనికి వెళుతుంది. నీ సాక్ష్యం సమాజంలోనికి వెళ్ళాలంటే నీవు అనేకులకు ప్రయోజనకరమైన వ్యక్తిగా నీవు ఉండాలనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. నీ సాక్షి జీవితాన్ని బట్టి, నీ భక్తి జీవితాన్ని బట్టి, నీ సాక్ష్యాన్ని బట్టి నువ్వు ప్రయోజనకరమైన వ్యక్తిగా ఉన్నావా లేకపోతే నిష్ప్రయోజనమైన వ్యక్తిగా ఉన్నావా అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అంటే బైబిల్ గ్రంథంలో చాలా మంది వ్యక్తులు దేవుని సన్నిధానంలోనికి రాకముందు వరకు దావీదు ఎలాంటి వాడు? గొర్రెల కాపరిగా ఉండేవాడు. కానీ దేవుడు ఏర్పాటు చేసుకున్న తర్వాత ఇజ్రాయేల్ రాజ్యులు ఇజ్రాయేల్ రాజ్యం మీదకి రాజుగా దేవుడు ఏర్పాటు అనేది చేసుకున్నాడు. ప్రయోజనకరంగా అనేకులకు ప్రయోజనకరమైన వ్యక్తిగా నిలబడ్డాడు. ఎస్తేరుని మనం జ్ఞాపకం చేసుకుంటే ఎలా ఉంది? ఆ యొక్క ఎస్తేరు తన జీవితాన్ని ఎలా నా జీవితం అయిపోయింది, ఇంకా నేను ఎలా ఉండవలసిన దాన్నేమో అనుకున్నారు. కానీ తను ఒక రాణికి దేవుడు ఏర్పాటు చేశాడు. ఉపవాస ప్రార్థనతో అనేకుల్ని రక్షించింది. మన ప్రార్థన జీవితాన్ని, మన భక్తి జీవితాన్ని బట్టి మనం ఎలా ప్రయోజనకరంగా ఉంటున్నాం అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. వారు దేవుని మందిరాన్ని పనిచేస్తున్నప్పుడు, దేవుని మందిరంలో వాళ్ళు కష్టపడుతున్నప్పుడు, గోడలు కడుతున్నప్పుడు ఎన్నో సమస్యలు వచ్చాయి, ఎన్నో ఆపదలు వచ్చాయి. కానీ వాటన్నిటిని కూడా ఎదుర్కొని వారు ముందుకు వెళుతున్నట్లుగా మనకి కనబడుతుంది. అక్కడే ఆ కాలంలోనే నెహెమ్యా ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే, ఆ మందిరాన్ని కడుతున్నప్పుడు, గోడలు నిర్మిస్తున్నప్పుడు సనబల్లటు టోబియా అని ఇద్దరు వ్యక్తులు కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారు. సేవకుడికి చాలా ఇబ్బందికరంగా వాళ్ళు ఉంటున్నారు. అయితే ఇబ్బందికరంగా ఉంటున్నప్పుడు దేవుడు ప్రార్థన చేస్తున్నాడు. ఏంటంటే ఆరోగ్యం పద్నాలుగు వచనంలో మనం చూసుకున్నట్లయితే, ఇన్ని సనబల్లటు టోబియా అన్నవారు నన్ను బాగా ఇబ్బంది పడుతున్నారు, జ్ఞాపకం చేసుకో ప్రభా. వారితో కూడా నోవాద్య అనే ప్రవక్తని కూడా ఉంది. ప్రవక్త అంటే ఎవరండి? దేవునికి దేవునికి మనుషులకి మధ్యగా మధ్యవర్తులు. దేవుని దేవుడు ఏం మాట్లాడతారని ప్రజలకి చెప్పే వ్యక్తులు. అయితే ఈ ప్రవక్తని ఎలా ఉందంటే, ఆ యొక్క దొంగ ఆ సనబల్లటు టోబియా వారితో కలిసిపోయి దే ఆ యొక్క సేవకుడిని ఇబ్బంది పడుతుంది, దేవుని మందిరానికి ఆటంకంగా నిలబడుతుంది. నోవద్య అనే పేరుకి ఆభరణము, లేకపోతే దేవుని యొక్క సాక్షి, దేవునికి సాక్షిగా నిలబడ నిలబ నిలబడాల్సిన వ్యక్తి ఆ యొక్క ప్రవక్తని. ఈ బైబిల్ గ్రంథంలో స్త్రీలు చాలా మంది ప్రవక్తలు ఉన్నారు, కానీ ఈమె మాత్రమే చెడ్డ ప్రవక్తనిగా ఆ బైబిల్ గ్రంథంలోనే ఉంది. అంటే దేవుడు ఆమె గురించి తెలియచేయడంలో ఏమిటి ఉద్దేశం అంటే, ఆమె ఒక చెడ్డ ప్రవక్తని, దేవుని పనిలోని ఏ మాత్రం సాయం చేయట్లేదు, దేవుని సాక్షిగా నిలబడట్లేదు. అంత మాత్రమే కాదు కానీ ఆ యొక్క సేవకుడికి ఇబ్బందికరంగా నిలబడుతుంది. అందుకే నెహెమ్యా ప్రార్థన చేస్తున్నారు, ప్రభా ఈ నోవద్యాన్ని సన్బల్లటు టోబియాని జ్ఞాపకం చేసుకోవయ్యా అనేసి ప్రార్థన చేస్తున్నారు. మనము దేవుని పనిలో మనం పని చేస్తున్నప్పుడు మనలో ఇబ్బందికరమైన పరిస్థితులు మనలోనే ఉన్నాయేమో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ప్రభా, ఇది దేవుని పని, నేను ఆటంకంగా ఉండకూడదు. నా ఆధ్యాత్మిక జీవితం కానీ, నా వ్యక్తిగత జీవితం కానీ దేవుని పనిలో కానీ ఆటంకంగా నిలబడకూడదు. నేను అనేకులకు ప్రయోజనకరంగా ఉండాలి, నేను దేవుని సాక్షిగా నేను ఉండాలి అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని పనిలోని, దేవుని యొక్క కష్టపడే విషయంలోని, దేవుని మందిరాన్ని ప్రేమించే విషయంలోని మన పాత్ర ఎంత ఉంది అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. వాళ్ళు యెరూషలేము పట్టణాన్ని కట్టగలిగారు, దేవుని యొక్క మందిరాన్ని నిర్మించగలిగారు. వాళ్ళు గృహాల కంటే ఎక్కువగా దేవుడిని, దేవుని మందిరాన్ని ప్రేమిస్తున్నారు. మనం ఎవరిని ప్రేమిస్తున్నాము? మన గృహాలని, మన కుటుంబాలని, మన కుటుంబాలని ప్రేమిస్తున్నామా? దేవుని మందిరాన్ని, దేవుని యొక్క సంఘాన్ని, ఆ వంతు పాత్రలోని మనము ఉన్నామా అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలని మీకు తెలియజేస్తున్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్. మరి.